జిల్లా కావలిపట్నంలో బుజ్జమ్మ అనే మహిళ తనను పోలీసులు కొట్టారంటూ చేసిన ఆరోపణలపై కావలి వన్ టౌన్ సిఐ ఫిరోజ్ తీవ్రంగా స్పందించారు ఆ మహిళ చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని సిఐ ఫిరోజ్ అన్నారు స్టాప్లలో నిరీక్షిస్తున్న అబ్బాయిలను అమ్మాయిలను ఆశ చూపి బుజ్జమ్మ మోసం చేస్తోందన్న ఫిర్యాదుల మేరకు ఆమెను విచారణ నిమిత్తం స్టేషన్ కు తీసుకువచ్చినట్లు సిఐ తెలిపారు అయితే ఆమెను కొట్టడం జరగలేదని ఆమె వయసును కుటుంబ పరువులు దృష్టిలో ఉంచుకుని తప్పు కాదని కేవలం మాత్రమే ఒక ఒక సంవత్సరాల మహిళ అక్కడ ఉన్న యూత్ ని ఆకర్షిస్తూ మా దగ్గర అమ్మాయిలు ఉన్నారు మీకు కావాలంటే మేము తీసుకెళ్తాం అని చెప్పి అట్రాక్ట్ చేస్తామంటే కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారు ఈ క్రమంలో ఈ ఏడుకొండలు అనే వ్యక్తి దగ్గరికి వచ్చి అడిగితే అతను ఆశపడి గంటకు వెయ్యి రూపాయలు నైట్ అంతా అయితే ఐదు వేల రూపాయలు అని చెప్పి చెప్తే అతను ఎక్కడో చూపించమని చెప్తే అతని ఒక ఆటోలో ఎక్కించుకొని బంగారు సందులో విష్ణువరయం పక్క సందులో ఒక ఇల్లుంది ఆ ఇంటి దగ్గర తీసుకెళ్లి తీసుకెళ్ళి ఆటో దిగిన తర్వాత ఆ ఇల్లు చూపించి ఆ ఇంట్లో వెళ్ళి తలుపు కొట్టండి వస్తారని చెప్పి బయట ఐదు వేలు రూపాయలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇతను ఇంట్లోకి వెళ్ళి తలుపు ఉంటే ఎవరు ఓపెన్ చేయలేదని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే ఎవరు లేరు అని చెప్పి అది పాడుపడిన వెళ్ళని చెప్పి గుర్తించి వెంటనే అతను కావలి ఆర్టీసీ బస్ స్టాండ్లో అవుట్ పోస్ట్లో ఉన్న జయప్రకాష్ అనే ఒక కానిస్టేబుల్కి ఈ విధంగా జరుగుతుంది సార్ ఒక ఓల్డ్ ఏజ్ లేడీ పబ్ యూత్ని ఈ విధంగా అట్రాక్ట్ చేస్తా వాళ్ళని డైవర్ట్ చేస్తా చీట్ చేస్తా ఉందని చెప్పి అంటే వెంటనే అతను వెళ్ళి అవుట్ పోస్ట్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజెస్ అన్నీ కూడా చూపించాడు చూపిస్తే ఆ లేడీ తచ్చాడతా సబ్పిషియస్గా కొంతమంది క్రోడ్లతో మాట్లాడటం ఇవన్నీ కూడా వీడియో ఫుటేజ్ని కలెక్ట్ చేసి ఈఎంఐ ఈ లేడీనే మన నన్ను కూడా తీసుకెళ్ళి అని చెప్పి గుర్తుపట్టాడు అతను ఈ విషయం మీద సర్వలెన్స్ పెట్టినాం సర్వేలెన్స్ పెట్టుంటే మొన్న ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికి కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఆమె ట్రేస్ అయింది మా కానిస్టేబుల్ వెంటనే ఐడెంటిఫై చేసి అడిగితే రిటర్న్ మొత్తం సమాధానాలు చెప్తా ఉండేసరికి ఆమె స్టేషన్ తీసుకొచ్చాడు మేము కూడా ఆమెను విచారించి ఆ ఫుటేజ్లన్నీ కూడా చూపించినా కానీ అది నేను కాదు ఇట్లాంటి బట్టలు ఇంకా వేరే ఉండవా ఇట్లాంటి నాలాంటి మనుషులు ఇంకా వేరే వాడు ఉండరా అని చెప్పి సంబంధం లేని సమాధానాలు చెప్తా ఉన్నది అయినా కానీ ఆమె వయసుని దృష్టిలో పెట్టుకొని అట్లాగే వాళ్ళ కుటుంబ నేపథ్యం ముగ్గురు ఆడకళ్ళు ఉన్నారని చెప్పి అన్నది వాళ్ళ అల్లుడు కూడా అక్కడ లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాడని చెప్పండి దీన్ని ఎక్స్పోజ్ చేసి వాళ్ళకి ఇంకా నష్టం జరుగుతుందనే ఒక సదుద్దేశంతో జాగ్రత్తగా ఉండండి ఇంకోసారి ఇట్లాంటివి రిపీట్ చేయొద్దని పంపించాం పంపించిన తర్వాత అతను వచ్చి కంప్లైంట్ చేసి ఆ కేసు కూడా రిజిస్ట్రేషన్ చేశాం బట్ మహిళ ఎవరైతే ఉన్న మహిళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నన్ను పోలీసులు కొట్టారని ఒక పాలస్ ఎలిగేషన్స్ ట్రై చేస్తుందని చెప్పి మాకు తెలిసింది ఈరోజు అవన్నీ వాస్తవాలు పోలీసులు ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్లో ఎవరిని కొట్టట్లేదు అవన్నీ ఇప్పుడు మర్చిపోయేవారు పైగా ఈ ఓల్డ్ ఏజ్ లేడీని అసలు ఎట్టి పరిస్థితులు ఎవరు టచ్ కూడా చేయరు దీని మీద నిన్న సాయంత్రం తెలిసింది డిఎస్ఈ గారు నోటీసులు కూడా పెట్టాము జరిగిన విషయం మీద ఎంక్వైర్ కూడా నడుస్తుంది ఈ కేసు కూడా దర్యాప్తు జరుగుతుంది ఆ పేరు పెడితే గోల్డ్ బుజ్జమ్మ అని చెప్పింది